రైట్, ఊపిరి పీల్చుకునే వార్త ఇది. H1B వీసా ఫీజు నిబంధనల్లో బిగ్ కంపెనీలకి ట్రంప్ బిగ్ రిలీఫ్ ఇచ్చారు. Yes, Amazon, Google, Microsoft, Meta, ఫైజర్లకి ఊరట లభిస్తోంది. జాన్సన్ అండ్ జాన్సన్, వాల్మార్ట్ కంపెనీలకు కూడా మినహాయింపు ఉంది. నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ కింద $1,00,000 ఫీజు నుంచి ఈ కంపెనీలకి మినహాయింపు ఉంది. భారత్ నుంచి ఈ కంపెనీస్ లో జాబ్స్ కి వెళ్లే వాళ్ళకి ఇది రిలీఫే. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఉన్న ఒకే ఒక్క పదం వల్ల ఈ సంస్థలన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. ఉలిక్కి పడేలోపు దక్కిన ఊరట ఇది. అమెరికాలోని టెక్ కంపెనీలో పనిచేస్తున్న వారిలో 70% మంది భారతీయులే అని మనకు తెలుసు. వాళ్ళందరి H1B ఆశల మీద $1,00,000 ఫీజుతో నీళ్లు పోసిన ట్రంప్ ఇప్పుడు కాస్త నెమ్మదించారు. గత ఏడాది 1,41,000 H1B వీసాలు జారీ చేసింది అమెరికా. ఆ లెక్కలకు ఫీజులు చెల్లించాల్సి వస్తే $14 బిలియన్ అవుతుంది. అంటే మన కరెన్సీలో 1,23,000 కోట్ల రూపాయలు. అయితే ఇదంతా H1Bలతో విదేశీయులను తెచ్చుకుంటున్న కంపెనీలపై పడుతున్న భారంగానే చూడాలి. ట్రంప్ నిర్ణయంపై ఇప్పటికే పెదవి విరిచిన టెక్ కంపెనీలు ఒక తాటిపైకి వచ్చే అవకాశం ఉందని ట్రంప్ గ్రహించారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని పాస్ చేయగానే కోర్టుల్లో సవాల్ చేయడానికి ఆయా కంపెనీలు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నట్టు కూడా ట్రంప్కి తెలియని అంశమేమీ కాదు. సో అభాసుపాలవుతామని ముందే ఊహించారో లేదంటే అడ్వైజర్స్ ఇచ్చిన సమాచారంతో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ అనే పదాన్ని ఇప్పుడు జోడించారో గానీ ట్రంప్ చెప్పిన 1,00,000 నిబంధనలకు ఇది కాస్త ఊరటనిచ్చింది. ఆ ఒక్క పదంతో వ్యాపార దిగ్గజాలైన Amazon, Google, Microsoft, Meta, Pfizer, Johnson and Johnson, Walmart కి $1,00,000 ఫీజు నుంచి మినహాయింపు దొరికింది. రైట్, మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ దీనికి సంబంధించి మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు కంప్లీట్ డీటెయిల్స్ అందించడానికి. సుకుమార్, ఇది ఖచ్చితంగా కంపెనీలకి పెద్ద ఊరటే, కానీ మన ఇండియన్స్ ఎంతమంది ఆయా కంపెనీస్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు? మన ఇండియన్స్ ఎంతమందికి దీనివల్ల ఊరట లభించే అవకాశం కనిపిస్తుంది? ఇంతకీ ఆ నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ గురించి కొంచెం డీటెయిల్ గా చెప్పండి.
దీప్తి, ముఖ్యంగా దాదాపు 26,000 వీసాలు ప్రతి సంవత్సరం భారతీయ కంపెనీలకు వస్తే మిగిలినవన్నీ కూడా అమెరికా కంపెనీలకు ఇస్తున్న పరిస్థితి. అంటే దాదాపు 60 నుండి 65% వరకు కూడా ఏవైతే టాప్ కంపెనీస్ ఉన్నాయో, అమెజాన్ కావచ్చు, గూగుల్ కావచ్చు, అటు ఫైజర్ కావచ్చు, మెర్క్ కావచ్చు, ఇలాంటి కంపెనీలన్నీ అమెరికన్ కంపెనీస్కే ఎక్కువగా H1B visas ఇస్తున్నారు. అవి కూడా మనకి ఇక్కడ నుండి ఇండియా నుండి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా అక్కడ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే గత సంవత్సరం కనుక మనం చూస్తే దాదాపు 71% ఇండియన్స్కే H1B వీసాలు అలాట్ అయిన పరిస్థితి. కానీ నిన్న అంటే మనకి నిన్న మొన్న 2 రోజులు కంటిన్యూస్గా ఉన్న కన్ఫ్యూజన్ నుండి వాటికన్నిటికీ తెరదించుతూ నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ అనే చట్టం కింద ఏ ఏ కంపెనీలు అయితే రిజిస్టర్ అయి ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా ఊరటిస్తానని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో చెప్పడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే మన ఇండియన్ కంపెనీలు ఏవి కూడా నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ అంటే అమెరికన్ నేషనల్ ఇంట్రెస్ట్లో ఏవి లేవు కాబట్టి ఇక్కడున్న వాళ్ళకందరికీ కూడా కంపల్సరీ $1,00,000 పే చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అమెరికాలో కంపెనీలు, అమెరికన్ కంపెనీలు ఏవైతే ట్రంప్తో పాటు కూర్చొని డిన్నర్లో పార్టిసిపేట్ చేసి ఇక్కడే పెట్టుబడులు పెడతామని చెప్పి తనకి సరెండర్ అయిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మాత్రం ఇది మేజర్గా రిలీఫ్ అనే చూడాలి. Workers in the national interest and others does not pose a threat to the security or welfare of the United States అంటూ ఒక పాయింట్ మీద ఆ కంపెనీలకి అన్నిటి కూడా నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ కింద ఎగ్జంప్షన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ప్రతి ఏటా ఏదైతే ఆల్మోస్ట్ మనకి 60,000 మంది వరకు కూడా ఫారిన్ కంపెనీలో పనిచేయడానికి అక్కడికి వెళ్తున్నారో H1B visas మీద, ఎస్పెషల్లీ అమెజాన్లో దాదాపు 11,000 మంది ఇప్పుడు మనకి H1B visa holders పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఇది ఒక ఊరట కింద చూడాలి. అమెరికన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు H1B వీసాలు తీసుకోవడానికి ఎలాంటి ఆటంకాలు లేవు అనేది మాత్రం మనకి ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వల్ల చాలా క్లియర్గా కనిపిస్తున్న పరిస్థితి.
సో ఆ కంపెనీస్ సరే, సో ఇండియన్ కంపెనీస్ పరిస్థితి ఏంటి?
దీంట్లో
మిగిలిన ఉద్యోగుల మాట ఏంటి? వాళ్ళు యాజ్ it is అంతా కట్టాల్సిందేనా?
కంపల్సరీ, ఎందుకంటే ఇండియన్ కంపెనీస్ కావచ్చు, ఇతరత్ర దేశాల నుండి ఉన్న కంపెనీలు ఏవైతే అక్కడ వ్యాపారాలు చేస్తున్నాయో అమెరికాలో, వాళ్ళు మాత్రం కొత్తగా తీసుకునే వాళ్ళని ఎవరైతే ఉన్నారో వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంపల్సరీ $1,00,000 అంటే దాదాపు ₹1 కోటి ప్రతి ఎంప్లాయీ మీద కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఇది. ఎందుకంటే మనకు ముఖ్యంగా ఇండియన్ కంపెనీస్ ఇవన్నీ కూడా అక్కడ లా సూట్స్ ఫైల్ చేసే అవకాశం ఉండేది. ఎందుకంటే ఈ దేశం నుండి ఆ దేశంలోకి వెళ్ళి ఆ దేశ అధినేత ట్రంప్ మీద వాళ్ళు అక్కడ లోకల్లో కేసెస్ కానీ వేసే అవకాశం ఉండదు కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఇది ఫిక్స్ అన్నట్టుగానే చూడాలి. ఇండియన్ కంపెనీలు భారం మోసే అవసరం ఎంతైనా ఉంటుంది అనేది మనకి వచ్చే సంవత్సరం నుంచి మొదలయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
సో ఆయా కంపెనీస్లో పనిచేస్తున్న అమెరికన్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా ఊరట, వాళ్ళు మాత్రం సేఫ్గా ఉంటారు.
కంపల్సరీ ఎగ్జామ్షన్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఎక్కువ టాలెంటెడ్గా ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళని తక్కువ జీతంతో వాళ్ళు రిక్రూట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
Right, thank you Sukumar.